నేను పాకిస్తాన్ ప్రేమిస్తా, లేకపోతే నీ దౌర్భాగ్యం అది. మమ్మల్ని కూడా నీలో ఉండమంటావేంటి? నేను పాకిస్తాన్ నాకు నీకు శత్రువు అయితే నాకెందుకు శత్రువు కావాలంటున్నా నేను. ఒక స్ట్రైట్ క్వశ్చన్. జర పాకిస్తాన్ ఎందుకు శత్రువు? నేను పాకిస్తాన్ ప్రేమిస్తా, నేను పాకిస్తాన్ ప్రేమిస్తా, నేను పాకిస్తాన్ ప్రేమిస్తా. లేకపోతే నీ దౌర్భాగ్యం అది. మమ్మల్ని కూడా.
PawanKalyan versus Pakistan కాస్త ప్రస్తుతం PawanKalyan వర్సెస్ Congress లాగా మారిపోయింది. కంటెంట్లోకి వెళ్ళడానికంటే ముందుగా నాది ఒక చిన్న రిక్వెస్ట్. కింద గూగుల్ పే, ఫోన్పే నెంబర్ని, అట్లనే బ్యాంక్ అకౌంట్ నెంబర్ నేను ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నా. ఎందుకంటే మనకు అంటే నాకు వీడియో క్వాలిటీ పెంచాలని ఉంది. ఈ క్వాలిటీ సరిపోవట్లేదు వీడియోస్ చేయడానికి. నాకు షూట్ చేయడానికి కెమెరా ఉంది, కాకపోతే కెమెరాతో వీడియో షూట్ చేయడానికి సరిపడేంత లైటింగ్ మన దగ్గర లేదు. కనీసం ఒక 3 లైట్లు సెట్ పడుతుంది మనకి. తర్వాత బ్యాక్గ్రౌండ్లో కూడా వాల్ని చేంజ్ చేయాలి. కాబట్టి కొంత నాకు కనీసం ఒక 20,000 రూపాయల వరకు ఖర్చు వచ్చే అవకాశం ఉంది. వెనక కొన్ని వస్తాయి చేంజెస్, అవన్నీ మీకు చూపిస్తాను. తర్వాత లైటింగ్స్ మస్ట్ అండ్ should నాకు. కాబట్టి ఎవరైనా కొంత హెల్ప్ చేస్తే నాకు తొందరగా మనం వీడియోలో క్వాలిటీ పెరుగుతుంది, ఎట్ ఏ టైం క్లియర్ కూడా కనిపిస్తుంది. సో చేస్తారని ఆశిస్తున్నా. అండ్ అట్లనే ఇంకా కంటెంట్లోకి వస్తే PawanKalyan వర్సెస్ Congress నేను ఫస్ట్ నుంచి చెప్పుకొస్తాను. ఈ సందర్భంలో, ఈ సిచ్యువేషన్లో నేను డే 1 పెహల్గామ్ అటాక్ జరిగిన రోజు రాత్రి నేను మాట్లాడినా. ఆ రోజే క్లియర్గా చెప్పిన, అంటే అది వెలుగులోకి వచ్చిన రోజు రాత్రి. ఈ సందర్భంలో మనం తిరిగి ఎలా దాడి చేయాలి, తిరిగి ఎలా దెబ్బ కొట్టాలి, పాకిస్తాన్ మూకల్ని ఏ విధంగా మనం చెదరగొట్టాలి, భారత్ పవర్ ఏందో, భారత ఆర్మీ పవర్ ఏందో, భారత ప్రభుత్వం అంటే ఏందో ఆ పాకిస్తాన్ కుక్కలకి తెలిసేలా చేయాలి తప్పితే మనలో ఉన్న లొసుగులు, మనలో ఉన్న వీక్నెస్, మనలో ఉన్న తప్పిదాలని ఎత్తి చూపించుకోవద్దు, మనలో మనమే ఐక్యత కోల్పోవద్దు అని చెప్పింది. కానీ కొన్ని సిచ్యువేషన్స్ మాట్లాడేది ఒకటైతే తీసుకెళ్ళేది ఇంకో రకంగా తీసుకెళ్తూ ఉంది. ఈ మీడియాకి వేరే పనేం లేనట్టుగా అసలు మోదీ నాకు తెలిసి ఆ పెహల్గామ్ అటాక్ తర్వాత ఆయన సౌదీ నుంచి వచ్చిన తర్వాత I think బీహార్లోనో అస్సాంలోనో ఆయన ఒక్క మీటింగ్ పెట్టినట్టు ఎక్కడో విన్నా నేను. ఆ తర్వాత మోదీ ఇప్పటిదాకా మౌనంగానే ఉన్నాడు. ఆయన మౌనమే పాకిస్తాన్కి నిద్ర పట్టకుండా చేస్తుంది. అదో అటు చేస్తాం, ఇటు చేస్తాం, బాంబులు వేస్తాం, అణుబాంబులు వేస్తాం, లేకపోతే మిసైల్స్ పేలుస్తాం, లేకపోతే నేవీతో దెబ్బ కొడతాం, ఎయిర్ ఫోర్స్తో దెబ్బ కొడతాం, భారత బార్డర్ ఆర్మీతో దెబ్బ కొడతాం అని చెప్పి ఎక్కడైనా ఎలాంటి అనౌన్స్మెంట్ ఇవ్వట్లే. నిశ్శబ్దమే, ఆయన నిశ్శబ్దమే పాకిస్తాన్కి కంటి మీద కునుకు లేకుండా చెప్తాను. ఆయన నిశ్శబ్దంగా ఉన్నాడు, అదే కరెక్ట్, అట్లనే చేయాలి అటాక్. కానీ మనోళ్ళలో మీడియా ఛానల్స్ ఉంటాయి కదా, ఇవి ఆగవు కదా, ఉచ్చ అసలు ఆగదు కదా మనకి. గంట గంటకు అప్డేట్లు, రోజు ఒక వీడియో, అది చేస్తాను ఇది చేస్తాను ఇది చేస్తాను అది చేస్తాను. మన బలాలు మనకు తెలుసు, మన భారత ఆర్మీకి తెలుసు, మన భారత ప్రభుత్వానికి తెలుసు. వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు, తిరిగి దెబ్బ కొడతారు. ఈ లోపల మనకు మనమే ఎలివేషన్స్ చేసుకుంటాం, మనకు మనమే వీడియోలు చేసుకుంటాం, డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటే అది శత్రువునికి అదొక ఏమైతే ఇన్ఫర్మేషన్ పాస్ చేసినట్టు అవుతుంది. సరే, PawanKalyan గారు మాట్లాడేటప్పుడు పాకిస్తాన్ని ఇష్టపడేటోళ్ళు పాకిస్తాన్కి వెళ్ళిపోండి, మీరు భారత్లో ఉండాల్సిన అవసరం లేదు, పాకిస్తాన్ లవ్ చేసేటోళ్ళు ఇక్కడ ఎందుకు అని చెప్పి దాదాపుగా Congress ను ఉద్దేశించే మాట్లాడాడు. ఆయన మాట్లాడిన దాంట్లో తప్పు లేదు, కానీ మాట్లాడాల్సిన సందర్భం ఎందుకో ఇది కాదేమో అనేది నా వ్యక్తిగత ఒపీనియన్. ఎందుకంటే ఇక్కడ మనలో మనకు ఐక్యత లోపిస్తే మన మీద మనమే దాడి చేసుకుంటే, ఇప్పుడు ఆయన అక్కడ PawanKalyan గారు మాట్లాడిల్లని చెప్పి ఇక్కడ Congress నేతలు వీళ్ళు తిరిగి కౌంటర్ ఎత్తా ఉన్నారు. తర్వాత అటు PawanKalyan గారికి సంబంధించిన కోర్స్ మీడియా, సోషల్ మీడియా ఇవంతా మళ్ళీ తిరిగి Congress మీద అటాక్. ఇక్కడ ఏమవుతుందంటే పాకిస్తాన్ వాడు ఉన్న వరకు పటిష్టంగా ఉన్నాడు. ఒక 20 కోట్ల మంది వాళ్ళు ఉంటే ఉదాహరణకి ఆ 20 కోట్ల మంది ఒక తాటి మీద ఉన్నారు. మనం 100 కోట్లు ఉంటే 100 రకాలు ఉన్నాం మనం. ఇది మనకు వచ్చిన దెబ్బ ఏంటంటే ఇదే, కులాలుగా, మతాలుగా, వర్గాలుగా, పార్టీలుగా, రంగులుగా, ఎన్ని ఎన్ని రకాల వేరియేషన్స్ మనలో మనకే, ఎన్ని రకాల విడిపోయి ఉన్నాం మనం. అసలు మనకు మనమే ఇట్లా కొట్టుకుంటా ఉంటే అవతల ఉన్న 20 కోట్లు ఇక్కడ ఈ 100 కోట్లు 5-6 రకాలుగా విడిపోతాయి, డివైడ్ అవుతాను. తద్వారా బలం ఓనుకొస్తుంది. ఆ 20 కోట్లు యూనిటీతోటే ఉన్నాడు. ఇక్కడ మనం 6 భాగాలుగా విడదీయండి ఒకసారి 100 కోట్లని, లేకపోతే మనం ఉన్న 130 కోట్లని 8 భాగాలుగా విడదీయండి, ఎక్కువ వస్తుందా తక్కువ వస్తుంది ఆడికంటే? మనలో మనమే మన మీద మనమే దాడులు చేసుకుంటాం. ఈ టైంలో అది కరెక్ట్ కాదు. ఎందుకంటే తిరిగి ఎట్లా దెబ్బ కొట్టాలనేది దానికి ప్రణాళికలు ఆల్రెడీ భారత ప్రభుత్వం రచిస్తూ ఉంది. మనం చేయాల్సింది ఏంటంటే ఓపికగా నమ్మకంతో ఎదురు చూడడమే. దెబ్బ కొట్టినామని చెప్పి న్యూస్లో వచ్చిన తర్వాత మనం సెలబ్రేట్ చేసుకోవాల్సిందే తప్పితే ఇంకా వేరే ఏం చేయడానికి వీల్లేదు అసలు. ఇప్పుడు Congress వాళ్ళు వచ్చి ఏమంటారు, ఈ అద్దంకి దయాకర్ మాట్లాడింది వాస్తవం ఇది. కాకపోతే ఆయన ఏమంటాడు, నేను పాకిస్తాన్ ప్రేమిస్తానా, మీలాగా ద్వేషించాలా రూల్ ఏముంది అని చెప్పి ఇక్కడ మాట్లాడింది. తర్వాత మళ్ళీ నిన్ననో మొన్ననో మళ్ళీ ఏమైనా కవర్ చేస్తాడు, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తాను. అంటే మన లుసుగులు లుసుగులు మాట్లాడొద్దని చెప్పి నువ్వెందుకు మాట్లాడుతున్నావు అని చెప్పి మళ్ళీ నన్ను అడిగే అపరమేధావులు ఉంటారు. ఆల్రెడీ అది పబ్లిష్ అయింది కాబట్టి దీనికి ఒక క్లారిటీ కోసం. మళ్ళీ నిన్ననో మొన్న మీడియా ముందుకు వచ్చి నేను ఏమంటాడు, నేను అనింది అట్లా కాదు, నేను ఆ ఉద్దేశంతో అనలేదు, నాకు భారతదేశంలో ఉన్న నాకు పాకిస్తాన్ని ప్రేమించే అంత గొప్ప హృదయం కూడా ఉంది, నేను ఇండియనే, I love India, I'm proud of India, కాకపోతే శత్రువును కూడా ప్రేమించే గుణం నాకు ఉందని చెప్పి కవర్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడేమో తిరిగి దాడి చేయాలా, అది చేయాలా, ఇది చేయాలా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాను. కాకపోతే ఇక్కడ PawanKalyan గారు మాట్లాడిన తర్వాత దాన్ని రకరకాలుగా పడనోళ్ళు పడేటోళ్ళు ఎక్కడ సందు దొరుకుతుందా అని చెప్పి కొన్ని పేటిఎం కుక్కలు ఇవన్నీ కాసు కూసుంటాయి అసలు ఈ ఇళ్లకు. అరే కాదురా ఒక్కట్రా, ఇట్లా విడదీసుకొని విభజించుకొని అదే జమ్మూలో అదే కాశ్మీర్ దగ్గర పెహల్గాంలో మీ అమ్మో మీ నాన్నో లేకపోతే నువ్వు నీ ఇంట్లో వాళ్ళు నీ బంధువులు అక్కడ ఉండి డైరెక్ట్ పాయింట్ బ్లాక్లో తుపాకీ పెట్టి అరే నువ్వు హిందువా లేకపోతే ముస్లింవా అని చెప్పి క్వశ్చన్ అడిగితే గొంతులకెళ్ళి గాలి వస్తుందారా బయటకు అసలు? ఆ ప్లేస్లో మనోళ్ళు ఎవరైనా మనోళ్ళు ఉంటే ఎట్లుంటుంది అక్కడ? జస్ట్ ఇమాజిన్ అసలు. మనం హిందువులు, ముస్లింలం కాదు, అయినా మనం తప్పించుకుందామని ముస్లిం అని చెప్పినాం అనుకుందాం, వాడు ప్యాంట్ ఇప్పుడు ఒకసారి సుంతి జరిగిందో లేదో చూస్తాం అని చెప్పి అంటాడు. అప్పుడు మన గుండె ఎట్లా కొట్టుకుంటుందిరా? మన ఊహకే చెమట పుడుతుంది అసలు. మరి అలాంటిది ఆ స్థితిని ఆ దుస్థితిని ఎదుర్కొన్న వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్లకు కొద్దిమంది సపోర్ట్ చేయడం. PawanKalyan గారు ఈ టైంలో మాట్లాడడం తప్పే, కానీ ఆయన మాట్లాడే మాటలు కరెక్ట్. ఇంకా సపోర్ట్ చేసే సన్నాసులు ఉన్నారు, మన దాంట్లోనే ఉన్నారు. ఇప్పటికీ మన పంజాబ్లో పాకిస్తాన్ జిందాబాద్ అని స్లోగన్స్ ఢిల్లీలో వినిపించినాయి, ముంబైలో వినిపించినాయి, అస్సాంలో వినిపించినాయి, వెస్ట్ బెంగాల్లో అయితే బోల్డ్ అన్ని, బంగ్లాదేశ్కి కూడా జిందాబాద్ కొడతారు వాళ్ళు వెస్ట్ బెంగాల్లో, కర్ణాటకలో, హైదరాబాద్లో. ఏం పోయే కాలం మీ అందరికీ నాకు అర్థం కాదు. ఉండేది ఎక్కడా, బతికేది ఎక్కడా, పీల్చేదే గాలి, తినేదే తిండి, జిందాబాద్లు ఎవరు కొడతారు అసలు?
ఆయన మాటల్లో నిజాలు ఉన్నాయి, కానీ టైం, ఆ టైం అనేది ఈ టైంలో, ఇలాంటి క్లిష్ట సమయంలో, కష్టకాలంలో మన మీద మనమే అవాకులు చవాకులు మాట్లాడితే నష్టం మనకే జరుగుతుంది. మనం ఎప్పుడూ ఈ గుంపులు, ఈ జాతి, ఈ కులాలు, ఈ లేకపోతే పార్టీలతోటి ఇట్లనే సతమతం అయిపోయి మనకు మనం డివైడ్ అయితే, వాడు ఉన్న 20 కోట్లు గట్టిగా ఉందా? 20 కోట్లు కూడా నీకు అర్థం కావట్లా. ఆ 20 పైన ఉన్న పాకిస్తానీలు ఒక తాటి మీద ఉన్నారు, ఒకటే యూనిటీతోటి. కానీ మన దగ్గర అట్లా లేదే. రకరకాల కుల, మత, వర్గ, పార్టీ వైషమ్యాలతోటి కొట్టుకు చచ్చిపోతూ ఉన్నారు. ఇదొక్కటి మారితే అసలు పాకిస్తానోడు కలలో కూడా మన మీద దాడి చేయడానికి ప్రయత్నం చేయడు. కోర్స్ ఇప్పటికి కూడా వాడికి భయం మామూలుగా లేదు. వాళ్ళలో వాళ్ళే ఆగమాగం అవుతూ ఉన్నారు. వాళ్ళ కమాండర్ కనపడతలేడట, వాళ్ళ చీఫ్ కనపడతలేడట, తర్వాత వాళ్ళ సైనిక దళపతి కనపడతలేడట, వాళ్ళ రక్షణ మంత్రి కనపడతలేడట. ఎటోళ్ళంటే చెక్కేస్తా ఉన్నారు. వాళ్ళందరికీ భయం స్టార్ట్ అయింది. ఎందుకంటే చేసింది మహాఘోరం, మహానేరం. ప్రపంచ దేశాల్లో ఎవ్వడు దీన్ని యాక్సెప్ట్ చేయట్లా. కానీ మన కర్మేందో కానీ కొద్దిమంది భారతీయులు దీన్ని ఎంజాయ్ చేస్తారు. కొన్ని వీడియోస్లో, కొన్ని పోస్టులలో వీళ్ళ మతిస్మితం బాగుందా బాగాలేదా నాకు అర్థం కావట్లేదు. సో అదే PawanKalyan గారు మాట్లాడడానికి ట్రై చేసిండు. బట్ టైం ఇది అయిపోయిన తర్వాత, రివెంజ్ పూర్తయిన తర్వాత అట్లా నా కొడుకులందరినీ ఏరేసి పాకిస్తాన్ పంపిస్తే దరిద్రం పోతుంది. కానీ అప్పటిదాకా కొద్దిగా జాగ్రత్తగా ఉండి మన లూప్ హోల్స్ని ప్రత్యర్థికి తెలియకుండా మేనేజ్ చేసుకోవడం మంచిది అనేది నా ఒపీనియన్. Thank you. జై హింద్.